ఇటు వెళ్తే డెడ్ ఎండ్ అంట, ఇంకేం లేదంట, మౌంటైన్ తప్ప. ఈయన్ని అడిగానండి మామూలుగా ట్రాన్స్లేటర్ ఉపయోగించి కాసేపు ఒక పావు గంట నుంచి సంభాషణ. ఈయన ఏమంటున్నారంటే నేను ఇంకో చోట దింపుతా, అక్కడ నుంచి వెళ్ళొచ్చు అంటున్నారు.
Тоҷикистон ба пеш.
ఏం అర్థం కావట్లా. 10 సొమోనీలు అడిగారు, అంటే 100 రూపాయలు. మరి ఎక్కడ దింపుతారో ఏంటో చూద్దాం, టైం ఉంది. ఇప్పుడు టైం అయితే 11 అవుతుంది, సాయంత్రం వరకు ఉంది. మన విదేశీయులం అని చెప్పి అసలు మర్యాదలు. ఈ మౌంటైన్ కల్లే ఏం ఉండదని చెప్పాడు, మళ్ళీ ఇటే తీసుకెళ్తున్నాడు. ఆయనకేమర్థమైందో ఎటు తీసుకెళ్తున్నాడు. సర్లే కానివ్వండి, ఎటైనా కానివ్వండి, చూద్దాం. చాలా దూరం తీసుకొచ్చేసాడండి, వెళ్తానే ఉంది. ఎక్కడికి వెళ్తామో ఏంటో. ఆ కొండలపై ఇల్లులు అవన్నీ కనపడుతున్నాయి కదా. ఓకే, ఇంకో గల్లీనా మట్టి రోడ్డు వచ్చింది. చూసాం కదా మన అభివృద్ధిలో నుంచి ఎంత వెనక్కి వచ్చేసామో. అమ్మో ఎలా ఎక్కుతుంది కారు. అటెక్కడ వెళ్ళింది కారు? ఇదిగోండి ఇటు కారు వెళ్ళదు. ఇంకా ఆ ట్యాక్సీ డ్రైవర్ కూడా మనతో పాటే నడుచుకుంటూ వస్తున్నారు. ఆయన 100 రూపాయలు చెప్పారు, ఆయనకి ఏ విధంగా గిట్టుబాటు అయింది. హాయ్ బ్రో, ఏమో పాపం ఎలా నివసిస్తున్నారండి. Hello hello hi. పెద్ద తలుపు అండి, ఊరవతల ఉన్న ఇంటికి కూడా పెద్ద తలుపు పెట్టారు. అలాగే ఇటు చూడండి ఇల్లు, వీళ్ళ ఇంటికి పైన రెహమాత్. ఓ చూసారు కదా, చాలా వైల్డ్గా ఉన్నాడు. ఆ గొడ్డలు తీసుకొని మీదకి ఇసిరైపోయాడు. వామ్మో. ఆ పైన ఎవరో ఉన్నారు. ఇక్కడ చూసుకోండి గుర్రాలు ఉన్నాయి. ఇక్కడ గుర్రం వాళ్ళు రైడ్ చేస్తామని అడుగుతున్నారు. ఎంత money? Money Yeah yeah.
Money?
గుర్రాలకి గుర్రం హార్స్ రైడింగ్ బాగా ఫేమస్ అంట. విదేశీయులు అయితే వచ్చి ఇక్కడ చేస్తారంట అండి. సిగ్నల్ కూడా చాలా తక్కువ ఉంది. ఈ అమ్మాయి కొద్దో గొప్ప ఇంగ్లీష్ మాట్లాడుతుంటే చెప్తుంది. 150 సొమోనీలు అంటే 1500 రూపాయలు. గంట సేపు అయితే తిరగొచ్చంట గుర్రం పైన. తిరుగుతా మనం లొకేషన్స్ అయితే చూడొచ్చంట మంచిగా. మరి తిరుగుదాం వద్దా అంటే 1500 రూపాయలు కదా, ఒక 1000 అయితే ఓకే బాగుంటుంది డిస్కౌంట్ ఇస్తే. ఇంకా 120కి అయితే మాట్లాడాను. గంట సేపు అంటే వీళ్ళు తిప్పే లొకేషన్లన్నీ కూడా మీకు చూపిస్తాలేండి. ఏంది కాలు అసలుకే బాలా, ఎలా ఎక్కాలి? ఓ ఓకే ఎక్కేసా. బాగా ఎత్తులో ఉన్నట్టుంది, కంఫర్ట్ ఉంది బాగా. అబ్బా.